హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ సంక్రాంతి అండి. సంక్రాంతి పండగని ముగ్గులు చక్కగా ముగ్గులు పెట్టుకుంటాం కదా. పండగ సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు, రంగవల్లులు, చక్కగా కలర్స్ వేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకుంటాం కదండి. మంచి పండగ అనమాట, పెద్ద పండగ. మూడు రోజులు చేసుకునే సంక్రాంతి పండగ అనమాట. ఇలా ఇంటి ముందు తులసమ్మవారి ముందు ఇలా ముగ్గు పెట్టుకున్నానండి. కలర్స్ నింపుకొని ఇలా కిందనే ఇలా ముగ్గు పెట్టాను అనమాట. తర్వాత తులసమ్మవారి ముందు మాకు చక్కగా ఒకటి నల్లగా ఒకటి ఒక బండలాగా వేసుకున్నాను కదండి, దానిపైన కూడా ఇలా నీట్గా కలర్స్ తోటి చక్కగా ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. ఇలా ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. బాగున్నాయండి కలర్స్ అన్నీ, అదొకటి అదొకటి ఉంటే చక్కగా వేసి అలంకరించానండి. మంచి కలర్లో చక్కగా వేసుకుంటే బాగుంటాయి కదా ముగ్గులు. నాకు చిన్న చిన్నగా వచ్చండి, పెద్దగా అంత రావు. నాకు వచ్చిన ముగ్గులు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా చెరుకు గెడలు, ఆ చెరుకు గెడల నిండా చక్కగా ముగ్గులు, ఇలాగా గాలిపటాలు, పతంగులు అంటారు కదండి. మేమైతే మా తెనాలి గుంటూరు సైడ్ అంతా గాలిపటాలు అంటామండి. గాలిపటాలు వేసుకున్నాం, చెరుకు గెడలు ఇలాగనమాట. ముందు రోజు భోగి రోజేమో భోగకుండలు వేసుకుంటాం కదండి, గంగిరెద్దుని భోగకుండలని ఇలా వేసుకుంటాం అనమాట. తర్వాత ఏమో సంక్రాంతి రోజు ఇలా పెద్ద ముగ్గుతోటి రంగులన్నీ వేసుకొని చక్కగా ఇలా అలంకరించుకుంటామండి. బాగుందండి ముగ్గు. ఇలా కలర్స్ వేసి ఇలా నింపుకున్నాను. ఎవరో హెల్ప్ కూడా లేరండి, ఎందుకంటే ఫ్రెండ్స్ ఉండారంటే వాళ్ళకి వాళ్ళే వేసుకుంటారు కదండి, మనం అడగటం కూడా బాగుండదు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని వేసుకున్నాను. మా బాబు ఉన్నాడంటే పాపం రాదండి, కలర్స్ నింపటం కూడా రాదనమాట పాపం. అందుకనేసి నేను ఒక్కదాన్ని వేసుకున్నాను. ఇలా వేసానండి. ముగ్గు నచ్చిందా? బాగుందండి. మీరు ఎలా వేసుకున్నారు? నేనైతే ఇలా ఫస్ట్ రెడ్ రానించి రెడ్కి ఇంకా ఆకులు లీవ్స్ ఉంటాయి కదండి, అదంతా గ్రీన్ వేసాను అనమాట. గ్రీను, బ్లూ, ఎల్లో ఇలా ఈ కలర్స్ తోటి నింపుకున్నాను అనమాట. ముగ్గంతా ఇలా అలంకరించుకున్నానండి. సంక్రాంతి పండుగ అంటేనే కొత్త బియ్యం ఇంటికి వస్తాయి కదండి. కొత్త బియ్యము, ధాన్యాలన్నీ ఇంటికి వచ్చేటప్పుడు ఇలా చక్కగా పొంగళ్ళు చేసుకుంటారు. దేవుళ్ళకి, మన పెద్దలకి అందరికీ పెట్టుకుంటారు కదండి. ఇలాగనమాట. చిన్న బోక్కొండ కూడా ఇటు సైడ్ పక్కకి వేసాను. సూర్యుడిని వీళ్ళందరినీ వేసుకుంటే చక్కగా బాగుంటుంది కదండి ఇంటి ముందు అందంగా. ఇలా వేసుకుంటే పల్లెటూరులో అయితే చక్కగా పండగలు బాగా చేసుకుంటారండి. పల్లెటూరు అంటేనే పండక్కి పెట్టింది పేరు అనమాట. ఊరుల్లో బాగా చేస్తారండి. పప్పులు వండి, పిండి వంటలు అవన్నీ వండి చక్కగా మనకి అందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళకి, చుట్టాలకి అంతా అటు ఇటు పంపించుకోవటం, చేసుకోవటం ఇలా అంతా బాగుంటుందండి. కలకలలాడుతూ ఉంటుంది అనమాట పల్లెటూర్లన్నీ. కోడి కోడి పందాలని, ఎద్దుల పందాలని, ఇలా ఆడపిల్లలంతా మంచి లంగా ఓణీలు వేసుకొని అలంకరించుకొని నిండుగా ఉంటారండి. మూడు రోజులు పండగ, మూడు రోజులు కొత్త బట్టలు తీసుకొచ్చుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని తర్వాత పసుపు పెట్టుకుంటామండి. అటుపక్క ఇటుపక్క మగోళ్ళ షర్ట్లు అనుకోండి, కాలర్కి ఇలాగ ముగ్గు పసుపు పెడతాం అనమాట. పసుపుకు కొంచెం తడిపి రాస్తే అది మంగళకరం కదండి పసుపు అంటే, మంచిగా బాగుండట్టు అనమాట బట్టలు. ఇకప్పుడు మేము వేసుకుంటాం అన్నమాట. అలా చీరలకు కానీ మగవాళ్ళ బట్టలకు కానీ కొంచెం ఆ చివర ఈ చివర పసుపు పెట్టేసి అప్పుడు మేము బట్టల్లో తీసుకుంటాం అనమాట. దేవుడి దగ్గర పెడతాం. ఎందుకంటే ఇప్పుడు షాపుల్లో వాళ్ళు వీళ్ళు అనేక రకాల మంది ముట్టుకొని ఉంటారు కదండి, అప్పుడు పవిత్రం అయిద్ది అనమాట బట్టలు. అట్లా పసుపు కొంచెం అంటిస్తే ప్రతి ఒక్క ఏది చీరలు తెచ్చుకున్నా ఏది తీసుకొచ్చుకున్నా కూడా మేము అలాగే ప పసుపు పట్టించి మేము వేసుకుంటాం అన్నమాట. అలాగే పండక్కి మూడు రోజుల పండక్కి చీరలు మా ఇది ఇట్లా మంచి మంచి చీరలు తీసుకొచ్చుకుని ఏది తెచ్చినా మా అత్తమ్మ వాళ్ళకి వాళ్ళకి అంతా చనిపోయిన వాళ్ళకి ఇట్లా పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం కదండి, ఆ బట్టలకు కూడా పెట్టేసి అక్కడ పెడతాం అన్నమాట. ఇలాగా కొత్త బియ్యం అండి, కొత్త బియ్యంతో పొంగల్ చేసుకుంటాం కదండి సంక్రాంతికి. ఇంకా పొయ్యి ఉందండి నా దగ్గర, మట్టి పొయ్యి ఒకటి ఉంది. ఆ పొయ్యి చుట్టూ నీట్గా కడిగేసేసి ఆ పొయ్యికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని తర్వాత ఇక్కడ ఇంటి ముందు తులసి అమ్మవారి పక్కనే పెట్టేసుకొని ఇలా కొంచెం ఆవు పిడకలు ఉంటే ఆవు పిడకతోని ఇట్లా పూజ చేసుకుంటే బాగుంటుందండి. ఆవు పిడకతోటి కొంచెం కర్పూరం వేసేసి దీపం అది వెలిగిస్తేనండి ఇంకా చక్కగా మనం బాగా వెలిగిద్ది అనమాట. ఎలాంటి కిరోసిన్ కిరోసిన్ ఏమి వేయకుండా ఇలాగ వెలిగించుకుంటే నిదానంగా అయినా చక్కగా మండిద్దండి. ఆ తర్వాత గిన్నె పెట్టుకొని పాలు పోసుకుంటాం అన్నమాట. పాలు పోసుకొని హాఫ్ కిలో బియ్యానికి లీటర్న్నర పాలు పడతాయండి. ఎందుకంటే కొత్త బియ్యం కదా, మొత్తం గట్టిగా కాకుండా ఉంటుంది అనమాట, అనుకనుగ్గా ఉంటుంది. మనం వడ్డించుకోవటానికి కూడా బాగుంటుంది, చక్కగా సిమ్లో ఉడికినట్టు ఉంటుంది అనమాట. ఇలా పాలు పొంగిచ్చేసుకునండి. పాలు పొంగితే ఈశాన్య మూలకు పొంగితే చాలా మంచిదండి. అది ఇప్పుడు పొంగుతుంది చూసావా, అది మాకు ఈశాన్య మూల అనమాట. ఈశాన్య మూలానికి పాలు పొంగితే చాలా చాలా మంచిదంటండి. ఇలాగా కట్టెలు లే లేకపోతే కొబ్బరి చెక్కలు అవి ఇవి పెట్టేసి ఇంకా వెలిగించానండి. రెండు కట్టె పుల్లలు ఉంటే వెలిగించాను అనమాట. చెరుకు గడతోనండి, చెరుకు గడతో చక్కగా ఇలా కలిపితేను బాగుంటుందండి. చెరుకుగడ దాంట్లో ఉన్న స్వీట్ అనేది కూడా మనకి పొంగల్లోకి వచ్చిద్ది అనమాట. ఇలాగా ఈ లోపండి బెల్లం పగలగొట్టేసుకొని చెరుకుగడ చూసారు కదా, చెరుకు ముక్క పెట్టేసి పొంగల్ కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఈలోపు బ బెల్లం కూడా కొట్టి కరగబెట్టుకున్నానండి. కరగబెట్టేసుకొని వడకట్టుకొని దీంట్లో పోసుకుంటే ఏదన్నా రాయి రప్పండా పుల్ల చెత్త చెదారం ఏదన్నా ఉండా కూడా బెల్లంలో వస్తుంది అనమాట. మనం పొంగల్ తినేటప్పుడు మనకి అడ్డు ఏమి రాకుండా ఉంటుంది అనమాట. రాయలు ఉండే అనుకోండి పంట కింద పడితే ప్రాబ్లం కదండి, అందుకని వడపోసుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి పాలు అవన్నీ. చూడండి ఉడికింది చక్కగా. కందిపప్పును బియ్యం కలిపి నానబెట్టానండి. బాగా నానబెట్టిన తర్వాత వేసాను అనమాట ఎసర్లో ఇలాగా. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంకా జీడిపప్పు అవేం వేయలేదండి, నెయ్యి వేసాను అనమాట. పైన నెయ్యి వేసుకుంటే కమ్మని వాసన. ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసాను, కమ్మగా ఉందండి. కొత్త బియ్యంతో పొంగలి కదా, సూపర్గా ఉందన్నమాట. కొత్త బియ్యంతో పొంగలి, అరిసెలు, కజ్జికాయలు, చెక్కలు, చక్రాలు ఇలా అన్ని పిండి వంటలు చేసానండి. బాగా కుదిరినాయి అన్నీ. అది రేపటి వీడియోలో పెడతాలండి, లెంత్ ఎక్కువైందని ఈ దీంట్లో పెట్టలేదన్నమాట. ఇంకా ఆ శాఖ ఉంది కదండి, ఆ శాఖకే చక్కగా మగ్గిద్ది అనమాట పొంగలన్నం. ఆ తర్వాత ముగ్గుల్లో బొ గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదండి. గొబ్బెమ్మలను పెట్టేసుకొని ఐదు గొబ్బెమ్మలు చేసుకున్నానండి. ఎవరిష్టం వాళ్ళదన్నమాట. తొమ్మిది పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు, పదకొండు పెట్టుకోవచ్చు. అలాగా మనకి పేడ దొరకదు కదండి, ఆ దొరికిందే గగనం అనమాట సిటీలో. కొంచెం అదే ఫిఫ్టీ రూపీస్ అంటండి. మా బాబు కొనుక్కొచ్చాడు ఆవు దగ్గరికి వెళ్ళి. మనకైతే పల్లెటూరులో చక్కగా ఊరకనే దొరుకుద్ది అనమాట, ఇస్తారు తీసుకెళ్ళండి అని. ఇక్కడ ఎవరు కదండి. ఇంకా గొబ్బెమ్మలు పెట్టుకొని చిన్నపిల్లల చేత పెట్టిస్తే మంచిదే కదండి. నాకు అమ్మాయిలు లేరు, అందుకని ఎప్పుడు నేనే పెడతానన్నమాట. అప్పటి ఎప్పటి నుంచి నాకు అలవాటు, నేనే పెడతానండి. ఇంకా గొబ్బెమ్మలు పెట్టుకొని గొబ్బెమ్మల మీద పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ అలంకరించుకొని నీట్గా ఇలాగా అన్నీ అలంకరించుకున్నాకండి మనం తాంబూలం పెట్టుకోవాలి. తాంబూలం పెట్టేసి గౌరీదేవి అండి, గొబ్బెమ్మలు అంటే గౌరీదేవి అనమాట. గౌరీదేవికి మనం ఎంతైతే మంగళకరంగా పూజలు చేసుకుంటామో అంత సుమంగళిగా మనం మనల్ని దీవిస్తారనమాట గౌరీ అమ్మవారు. ఇలాగ తాంబూలం పెట్టేసుకొని తర్వాత అగరబత్తీలు చుట్టు చూపించేసి కొంచెం ధూపం వేసుకొని చేసుకుంటే మంచిదండి. సంక్రాంతి పండగ కదా, ఇదే మనకి పెద్ద పండగ అనమాట. నాన్నోళ్ళు మా అన్నయ్య చనిపోయేసి వాళ్ళు రాకూడదని రాలేదండి. మా అమ్మ మా నాన్న వీళ్ళంతా పోయిన సంవత్సరం వచ్చారు కదా, రాలేదన్నమాట. చూడండి నవధాన్యాలు, రేగి పండ్లు, చెరుకు ముక్కలు, జీడికాయలు ఇవన్నీ కలిపేసేసి ఇది కాయిన్స్, రూపాయి కాయిన్స్ ఇవన్నీ కలిపి భోగి పండ్లు పోస్తామన్నమాట. పోస్తే మంచిదండి, నవధాన్యాలు ఖచ్చితంగా పోయాలన్నమాట. ఇలాగా అవన్నీ తర్వాత అండి తీసుకెళ్ళేసి గొబ్బెమ్మలు ఎండబెట్టేసుకొని మనం రథ రథసప్తమికి వాడుకుంటామండి. అప్పుడు మనం రథసప్తమితో ఈ గొబ్బెమ్మలు కూడా దాంట్లో వేసుకొని చక్కగా పొంగళ్ళు చేసుకుంటాం అన్నమాట. అలా చేసుకుంటామండి, పడేయమన్నమాట గొబ్బెమ్మలు. మీరు కూడా అలాగే చేసుకోండి. ఈ గొబ్బెమ్మలతోటి ఇంకొంచెం ఆవు పిడకలు కొనుక్కొచ్చేసుకొని రథసప్తమికి మనం పొంగల్ చేసుకుంటాం అన్నమాట. అది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం కదండి.
ఫిబ్రవరి నెల పదిహేనో తారీఖు అండి రథసప్తమి. తర్వాత పొంగల్ తీసుకొచ్చేసి ఫస్ట్ గౌరీదేవికి ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టేసేసి తర్వాత ఇంకా ఇంట్లో కూడా పూజ చేసుకున్నామండి. ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ చేసుకున్నాను. తర్వాత తులసమ్మ వారి దగ్గర చేశాను. తర్వాత దేవుడి దగ్గర చేసుకున్నానండి. దేవుడి దగ్గర ఇంకా అన్నీ పెట్టేసి మనం పిండి వంటలు ఉంటాయి కదండి, అన్నీ పిండి వంటలన్నీ దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకోవాలన్నమాట సంక్రాంతి రోజు. ఇలా ఎప్పటి నుంచో వస్తున్న సంప్రదాయం కదండి. ఇంకా చిన్న ఆడపిల్లలు ఉంటే లంగా ఓణీలు వేసుకొని చక్కగా జడగంటలు వేసుకొని జడ పొడుగున పువ్వులు పెట్టుకొని కాళ్ళకు పట్టీలు పెట్టుకొని ఇంట్లో ఆడుతూ ఉంటే చక్కగా ఎంత బాగుంటుందో కదండి. ఇంట్లో గల్లు గల్లు అని పిల్లలు ఆడపిల్లలు తిరుగుతూ ఉంటే బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. నాకు ఏ అమ్మాయిలు లేరనమాట. అదండి. మీరు ఎలా చేసుకున్నారు, ఏమేమి పిండి వంటలు చేశారు? నేనైతే అరిసెలు చేశానండి. అరిసెలు, కర్జికాయలు, చెక్కలు, చక్రాలు చేశాను అనమాట. నువ్వులు నువ్వు లడ్డు చేశాను అనమాట. ఇలా గొబ్బెమ్మల దగ్గర నైవేద్యాలన్నీ పెట్టేసుకొని నీళ్ళు ఆరిపోసండి. ఆ తర్వాత మనం మూడు చుట్లు తిరగాలండి గౌరీదేవికి. చక్కగా పాటలు ఉంటే పాటలు కూడా పాడుకోవచ్చండి. గొబ్బెమ్మ పాటలు ఉంటాయి కదా, అవి వస్తే పాడుకోవచ్చు అనమాట. ఇలాగా తిరిగేసి మూడు చుట్లు తిరిగేసి ఇక అంతన దండం పెట్టుకున్నాం అనమాట. ఇలాగా వచ్చే సంవత్సరం దాకా మంచిగా అందరిని చల్లగా చూడమ్మా, అందరికి ఆయురారోగ్యాలు ఇచ్చి ప్రసాదించు తల్లి అని చెప్పేసి దండం పెట్టుకొని ఇంకా లోపలికి వచ్చేసానండి. లోపలికి వచ్చేసి ఇంట్లో కూడా పువ్వులు అవన్నీ అలంకరించేసుకొని ఇలాగ పిండి వంటలు ఆ రోజు నేను గారెలు చేశానండి. మినప గారెలు, పూర్ణాలు, పులిహోర ఇవన్నీ చేశాను అనమాట. ఇంట్లో ప్రసాదాలు పెట్టుకోవాలి కదా, ఇంకా ఇవన్నీ చేశాను అనమాట. చేసి దేవుడి దగ్గర ఫస్ట్ నైవేద్యం పెట్టేసానండి. ఇలాగనమాట. కొంచెం నైవేద్యం పెట్టేసి తర్వాత ఇంకా మాకు మా అత్తమ్మ మా మామయ్య లేరు కదా, మా అక్కాళ్ళ అబ్బాయి మొన్న ఇది అయిపోయాడండి రెండు సంవత్సరాల కిందట యాక్సిడెంట్లో చనిపోయాడు అనమాట అక్కాళ్ళ అబ్బాయి. ఇంకా ఆయనకు కూడా బట్టలు అవి తీసుకొచ్చేసి పెట్టామన్నమాట. పెట్టి పూజ చేసుకున్నామండి. ఇలాగ మా గడపలన్నిటికీ తోరణాలు కట్టుకొని మెయిన్ గుమ్మం దగ్గర కూడా చక్కగా పొద్దున లేచి మనం గుమ్మానికి పూజ చేసుకుంటాం కదండి. గడపకి నీట్గా కడిగి ముగ్గులు పెట్టుకుంటాం చక్కగా, గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదా, ఇలాగ అన్నమాట.
పండగ అంటేనే పండగ వాతావరణమే అదొక ఇదిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో ముగ్గులు, కలర్ఫుల్గా ఉన్నాయండి. నాకైతే కలకల్లాడిందనమాట. మా మా వాకిలి, మా ఇల్లు అంతా కూడాను నీట్గా కలకల్లాడిందండి. చక్కగా పండగలప్పుడే కదా భలే బాగుంటుంది కదండి. ఇలాగనమాట. తులసి అమ్మవారి దగ్గర కూడా కొత్త బియ్యంతో చేసిన పొంగల్ అన్నం నైవేద్యం పెట్టేసి దండం పెట్టుకున్నామండి. ఇల్లంతా సాంబ్రాణి పొగేసుకొని ఇట్లా చనిపోయిన వాళ్ళకి కూడా బట్టలు పెట్టుకొని చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకొని సాంబ్రాణి పొగ వేయించానండి మా బాబు చేత కూడాను. పిల్లలకి ఇలాంటివన్నీ చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా రేపు పెద్దయినాక వాళ్ళు కూడా సాంప్రదాయాన్ని పోగొట్టుకోకుండా తీసుకొస్తారనమాట. పిల్లలకి తెలియదు కదండి, ఇప్పుడు పిల్లలకి మనం చెప్పి నేర్పించుకుంటూ ఉండాలన్నమాట. మా బాబుకేమో మా అక్కళ్ళ అబ్బాయికి షర్టు పెట్టామండి. షర్టు ప్యాంటు పెట్టి మా అత్తయ్యకి చీర పెట్టామన్నమాట. బట్టలు పెడతాం కదండి, అలాగనమాట. చీర పెట్టేసి తాంబూలం పెట్టి ఇలా సాంబ్రాణి పొగేసి చేసిన నైవేద్యాలన్నీ పెట్టి ఇంకా తిని రా వచ్చి చూడండి అమ్మ, తినండి కడుపు నిండా, మమ్మల్ని చల్లగా దీవించండి అని దండం పెట్టుకున్నామండి. పూర్ణాలు అవి ఇవి చేసి సంక్రాంతి పండుగ ఇలా చేసుకున్నామండి. ఓకేనండి, బాయ్ అండి.